హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చూపిస్తానండి. ఎటువంటి సాసులు ఏవి లేకుండా సింపుల్గా వె వెజిటబుల్స్తో ఇప్పుడైతే మీకు వెగ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే మీకు చేసి చూపిస్తానండి. ఎటువంటి సాసులు కూడా ఏమి వేయనండి. వేయకుండా సింపుల్గా వెజిటబుల్స్ మన దగ్గర ఏ ఉన్నాయో అవి అయితే వాటితో నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఒక వెడల్పాటి బాండి తీసేసుకున్నానండి. వెడల్ వెడల్పుగా ఉండాలి, మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉండేటట్టు ఉండాలండి. ఇప్పుడైతే తీసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని పెట్టుకున్నానండి. పెట్టేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. వేసేసుకొని నేనైతే ఒక ఐదు గుడ్లు అయితే తీసుకో తీసుకున్నానండి. ఒక ఫైవ్ ఎగ్స్ అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకొని ఇవైతే వేసుకుందాం. వేసేసుకొని వెంటనే మనం కలుపుకూడదండి. కలిపామంటే సరిగ్గా మనకి ఈ బుజ్జి అనేది రాదండి కరెక్ట్గా మనకి ఎగ్ బుజ్జి అయితే. ఇదైతే కొద్దిగా ఒక వన్ టూ మినిట్స్ తర్వాత అయితే కలిపేసుకుందాం. ఇందులో కొద్దిగా పెప్పర్ వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ని అయితే వేసేసుకుందాం. వేసేసుకొని ఇందులోని కొద్దిగా సాల్ట్ అండి, కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకుందాం. వేసేసుకొని ఒక వన్ టూ మినిట్స్ అయితే ఇదే విధంగా ఉంచేసుకోవాలండి. ఆ విధంగా మనం ఉంచేసుకోవడం వల్ల మనకి పీసెస్ పీసెస్గా వస్తుందండి ఎగ్స్ అనేది. అందుకోసమని ఈ విధంగా వన్ టూ మినిట్స్ అయితే ఈ విధంగా ఉంచేసుకొని తర్వాత అయితే కలిపేసుకుందాం. వన్ టూ మినిట్స్ అయితే అయ్యింది కదండి మనకి. ఇప్పుడైతే మొత్తం కూడా కలిపేసుకుందాం. అడుగంటకుండా కలిపేసుకోండి. ఫ్లేమ్ అయితే మీడియంలో నుంచేసుకొని కలిపేసుకోవాలి. ఈ మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పీసెస్ పీసెస్గా రావాలండి మనకి. చూసారా, ఈ విధంగా అయితే మనకి రావాలి. ఇప్పుడు ఇదైతే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇదైతే మంచిగా మనకి ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఇది ప్లేట్లో తీసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం అండి. పక్కన పెట్టేసుకొని ఇదే బాండి పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. చూడండి, మనకు ఆయిల్ కూడా వేడయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక జీలకర్ర వేసుకుందాం అండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను అయితే వేసుకోండి.
ఇందులోని ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఈ రెండు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వెల్లుల్లి జీలకర్ర అయితే మంచిగా మనకు వేగిందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడైతే ఒక ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్ అయితే ఈ విధంగా సన్నగా రేకుల్లా కట్ చేసుకొని వేసుకుందాం. ఇందులోనే ఒక ఆరేడు పచ్చిమిర్చి అండి, ఆరేడు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మంచిగా కలిపేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకొని ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేయించుకోవాలండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కొద్దిగా వేసుకోండి. ఇందులోని ఒక కప్పుతో చూడండి క్యారెట్ సన్నగా తురుముకొని వేసుకోవాలి. తురుమైనా తురుముకోవచ్చండి, లేకపోతే సన్నగా ఈ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ ఒకటి కట్ చేసుకున్నాను, ఒక కప్పుతో వేసుకోవాలండి. ఒక మీడియం సైజు క్యాప్సికమ్ అయితే వేసుకున్నాను. ఇందులో చిన్న సైజు బీన్స్ ఉంటాయి కదండి, ఆ బీన్స్ అయితే ఒక కప్పుతో వేసుకుంటున్నాను, సన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చి బఠానీ అండి, గ్రీన్ పీసు ఇవి ఒక కప్పుతో వేసుకుంటున్నాను. ఇందులో ఒక కప్పు క్యాబేజీ అండి, ఇవి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యాబేజీ అయితే స్కిప్ చేయకూడదండి, క్యాబేజీ వేసుకోవడం వల్లే టేస్ట్ బాగుంటుంది, మనకి వాసన కూడా మంచిగా వస్తుందండి దీనివల్ల. ఇవన్నీ కూడా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలండి. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. వేసేసుకొని ఇవన్నీ కూడా మంచిగా మగ్గాలండి. మనకి క్యాప్సికమ్, క్యారెట్, గ్రీన్ పీస్ ఇవన్నీ కూడా మంచిగా మనకి ఈ మగ్గించేటప్పుడే ఉడికిపోవాలండి. ఇవి మనం వేసుకున్న క్యాబేజీ ఇవన్నీ కూడా మంచిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇదైతే మూత పెట్టి ఉంచేసుకుందాం. దాన్ని మనకి ఫ్రై అయ్యాయో లేదో ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా లైట్గా మనకి ఈ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే వేగాలి మనకి, చూసారా. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి, జీలకర్ర పొడి. ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అండి.
వేసేసుకొని మొత్తం కూడా మంచిగా కలిపేసుకుందాం. ఇందులోని కొద్దిగా పెప్పర్ అండి, మిరియాల పొడి. ఇందాక ముందైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాం కదండి, ఇప్పుడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వేసేసుకొని ఈ మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలండి. సాల్ట్ కూడా మీకు అన్నంకి సరిపడే సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. మీరు ఎంత అన్నం తీసుకుంటున్నారో అన్నానికి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసుకొని మంచిగా కలిపేసుకోండి మొత్తం కూడా. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ బుజ్జిని కూడా వేసుకుందామండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అన్నింటికి కూడా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని మనం ఎంత అన్నం తీసుకుంటాం, నేనైతే ఒక్కొక్క కప్పు తీసుకున్నాను కదండి క్యారెట్ ఇవన్నీ కూడా, దీనికి సరిపడా అయితే అన్నం వేసుకుంటాను. చూడండి, ఒక నలుగురు ఐదుగురికి సరిపడా అన్నం అయితే వేసుకుంటానండి. మీరు తక్కువ మోతాదులో చేసుకుంటే కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోద్దండి. క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా హాఫ్ హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోద్ది తురుముకొని. నేనైతే ఒక ఐదుగురికి సరిపోద్దండి ఇదైతే. ఈ మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ను వేసుకోండి. కుకింగ్ వెనిగర్ అండి ఇది. ఇదైతే వేసేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా మనకి ఈ రైస్ పులుపు రావడం కోసం అండి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ మొత్తం కూడా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం కూడా కలిసేటట్టు. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీరను వేసుకుందాం. వేసేసుకొని ఇది కూడా కలిపేసుకుందాం. ఈ మొత్తం కూడా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకుంటే మనకైతే మనకైతే రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందామండి. మీకు నచ్చితే వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇంతే అండి. నెయ్యిని వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటే మనకైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. ఎంతో హెల్దీగా మనం సాసులు ఏం ఉపయోగించుకోకుండా హెల్దీగా చేసుకో చేసుకోవాలండి ఈ విధంగా. పిల్లలు తింటారు కదండి, అందుకోసమని మనం ఎటువంటి సాసులు కూడా వాడకుండా ఈ విధంగా మనం ఇంట్లో ఉండే వెజిటబుల్స్తో ఈ విధంగా చేసుకోవచ్చండి ఫ్రైడ్ రైస్ అయితే. చూసారా, ఈ విధంగా మొత్తం కలిపేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఫ్రైడ్ రైస్ అయితే మనకు రెడీ అయిపోయింది, ఎగ్ ఫ్రైడ్ రైస్.
ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఎటువంటి సాసులు కూడా నేను వాడలేదు చూడండి. ఇక్కడ ఒక వెనిగర్ వేసుకున్నానండి బయటది, అన్నీ కూడా మన దగ్గర ఉన్నవే వేసుకున్నాను. ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ విధంగా అయితే చేసుకొని పిల్లలకి పెట్టండి. ఈ ఇటువంటి రెసిపీ ఈ విధంగా చేసి పిల్లలకి పెట్టారంటే హెల్దీ కూడా ఉందండి. ఇది మనం బయటన ఎక్కడెక్కడి నుంచో మనం రెండు మూడు సార్లు వాడిన ఆయిల్ కూడా వాడి వండుతుంటారండి రెస్టారెంట్లో ఇటువంటి దగ్గర. అది వాడే తినే కంటే మనం ఈ విధంగా ఇంట్లో చే రెడీ చేసుకొని తింటే ఇది పిల్లలకి హెల్దీ అండి. చూడండి, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. మీకు నచ్చితే కొద్దిగా పసుపు వేసుకోవచ్చండి, నేనైతే పసుపు వేసుకోలేదు. ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని అయితే ఈ విధంగా చేసుకోండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ రెసిపీ మీకు మీకు కనుక నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.